Welcome back to Karthik Bio Academy YouTube channel. ఈ వీడియోలో మనం ప్రస్తుతానికి మనకి ఏపీ అభ్యర్థులకి నేను మెథడ్ వీడియో అయితే నేను రాసినటువంటి ఈ బుక్ నుంచే మీకు అందిస్తున్నాను. మరి ఈ బుక్ కావాలనుకున్న వాళ్ళు దీనికి ఈ ఫోన్ నెంబర్కి ఒకసారి మీరు వాట్సాప్ చేయగలిగితే నేను మీకు ఫోన్పే డీటెయిల్స్ ఇస్తాను, పంపిస్తాను. అయితే రెండో విషయం ఏంటంటే ఇక్కడ మనకి ఈ వీడియో దేనికి సంబంధించిందంటే స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్లో మనకి ఏపీ అభ్యర్థులకి త్రీ యూనిట్స్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది. తర్వాత మనకి ఫోర్త్ యూనిట్ ఏంటంటే మనకి దీంట్లో ఉంది విద్యా ప్రమాణాలు ఉంది. సో ఫోర్త్ యూనిట్ ఒకసారి మనం గమనిస్తే మనకి అకాడమిక్ స్టాండర్డ్స్ ఉన్నాయి, దాని పేరు విద్యా ప్రమాణాలు అని చెప్పొచ్చు. ఓకేనండి. సో ఫోర్త్ సంబంధించినటువంటి సిలబస్ ఏంటి మనకి ఏంటంటే విజ్ఞాన శాస్త్ర స్వభావం పరిధి కంప్లీట్ చేశాము, జీవశాస్త్ర బోధన ఉద్దేశాలు విలువలు తెలంగాణ వీడియోస్ మనకు సరిపోతాయి కాబట్టి ఆ వీడియో కూడా చేశాను. తర్వాత జీవశాస్త్ర బోధన లక్ష్యాలు కూడా చెప్పాను. ఇప్పుడు మనకి సంబంధించి ఫోర్త్ యూనిట్ వచ్చేసి మనకి జీవశాస్త్ర విద్యా ప్రమాణాలు పేజ్ నెంబర్ సిక్స్టీ నైన్ నుంచి సెవెంటీ వన్ పేజీ వరకు ఈ బుక్లో ఉంటుంది. అయితే దీనికి సంబంధించిన వీడియో మరి విద్యా ప్రమాణాలు, జీవశాస్త్ర విద్యా ప్రమాణాలు అనేవి ఇటు ఏపీ వారికి తెలంగాణ వారికి ఒకటే. నేను తెలంగాణ ర్యాపిడ్ రివిజన్లో భాగంగా ఈ జీవశాస్త్ర విద్యా ప్రమాణాలు ఎడ్యుకేషనల్ సారీ అకాడమిక్ స్టాండర్డ్స్ని కూడా కంప్లీట్ చేయటం జరిగింది. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మనకి ఏ వీడియో ఉంటుందంటే మనకి తెలంగాణ వారికి సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్ ఆ సెవెంత్ వీడియో ఉంటుంది. ఆ సెవెంత్ వీడియోలో హాఫ్ పార్ట్ నుంచి మనకి విద్యా ప్రమాణాలు అయితే ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయటం మనకి అనవసరం, అక్కడే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ముందు మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో కేవలం యూనిట్ ఫోర్కు సంబంధించినటువంటి బ academic standard biological science, academic standard in biological science అంటే మనకి జీవశాస్త్ర విద్యా ప్రమాణాలకు సంబంధించిన వీడియో. మరి దీనికి సంబంధించిన video already Telangana bio method rapid రివిజన్లో భాగంగా నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆ వీడియోని ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, దయచేసి ఓపెన్ చేసి ఖచ్చితంగా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మనకి జీవశాస్త్ర బోధన పద్ధతుల నుంచి సగం వరకు వాళ్ళు చెప్పి ఆపాను, కరికులం పార్ట్ వరకు కూడా వాళ్ళకి సగం చెప్పేశాను, కరికులం మొత్తం చెప్పాను, తర్వాత టీచింగ్ మెథడ్ ఆఫ్ చెప్పాను. ఎక్కడైతే ఆపానో అవన్నీ కూడా ఏపీకి ఉపయోగపడతాయి కాబట్టి ఎక్కడైతే ఆపానో అక్కడి నుంచి నేను కంటిన్యూ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా చాలా జాగ్రత్తగా వినండి. ఈ వీడియో కింద యూనిట్ ఫోర్కి సంబంధించి ఏపీ వాళ్ళకి academic standard in biological science జీవశాస్త్రంలో ఉన్నటువంటి విద్యా ప్రమాణాలు ఏడు ఉంటాయి. విషయ అవగాహన నుంచి మనకి నిత్య జీవితంలో అన్వయం వరకు ఒక ఏడు అకాడమిక్ స్టాండర్డ్స్ ఉంటాయి, విద్యా ప్రమాణాలు ఉంటాయి. సో ఆ విద్యా ప్రమాణాలని కూడా నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఆ వీడియో ఈ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ముందు ఈ వీడియో కింద ఒక వీడియో ఇస్తాను, అది క్లిక్ చేస్తే మీకు యూనిట్ ఫోర్కు సంబంధించి విద్యా ప్రమాణాలు అనేవి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను రాసినటువంటి ఆ రెండు బుక్స్ నుంచి, తెలంగాణ బుక్స్ నుంచి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట అప్పుడు అప్పుడు కాబట్టి మీరు ఈ వీడియో చూస్తున్నటువంటి అభ్యర్థులు యూనిట్ ఫోర్ కోసం ఈ క్రింద ఉన్నటువంటి లింక్, డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యూట్యూబ్ లింక్ని ఓపెన్ చేస్తే మీకు డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోతారు అనమాట. అయితే మనకి ఈ విద్యా ప్రమాణంలో మనం ఏం చదవాలని ఒక విషయం చెప్పేస్తాను చూడండి. పేజ్ నెంబర్ వచ్చేసి సిక్స్టీ నైన్ అంటున్నారు. అయితే జీవశాస్త్ర విద్యా ప్రమాణాలు ఎన్ని అడగవచ్చు? మొత్తం బయాలజీలో ఉన్నటువంటి అకాడమిక్ స్టాండర్డ్స్ వచ్చేసి మనకి మొత్తం సెవెన్ ఉంటాయి. ఆ సెవెన్లో ఎక్కువ మనకి అడిగేది విషయ అవగాహన, అకాడమిక్ స్టాండర్డ్ వన్ అడుగుతారు, అండర్స్టాండింగ్ అడుగుతారు. మరి దీంట్లో ఏముంటుంది? పోలికలు చెప్పడము, ఎగ్జాంపుల్ చెప్పడము, వర్గీకరించడము, విశ్లేషించడం అన్నీ ఉంటాయి. తర్వాత అకాడమిక్ స్టాండర్డ్ సిక్స్త్ ఉంది, అభినందించడము, అదేవిధంగా సౌందర్యాత్మక స్పృహ కలిగి ఉండడం అనేది. అదేవిధంగా మనకి లాస్ట్ అకాడమిక్ స్టాండర్డ్ అయినటువంటి జీవ వైద్యం పట్ల, అదే నిజ జీవిత వినియోగము, జీవ వైవిధ్యం పట్ల సానుభూతి కలిగి ఉండడం అనేటువంటి ఒకే పేజీలో రాశాను నేను. మనకి అరవై తొమ్మిది పేజీలు అయితే ఈ బుక్లో ఉంటుంది. ఇదే సేమ్ సేమ్ సిలబస్ తెలంగాణ వరకు కూడా ఒకటే కాబట్టి ఆల్రెడీ దీనికి సంబంధించిన వీడియో చేసేసాను కాబట్టి ఈ వీడియో కింద మీకు లింక్ ఇస్తున్నాను డిస్క్రిప్షన్లో. ఆ వీడియో తెలంగాణ వారి వీడియో ఇక్కడ ఇస్తున్నాను, అది ఉపయోగపడుతుంది. సో ఒకే పేజీలో మనం కంప్లీట్ చేసాము. తర్వాత మనకి అప్రోచెస్ ఈ యూనిట్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ దీనికంటే ముందు కరికులం చెప్పాను కాబట్టి దాని గురించి మాట్లాడదాము. కాబట్టి ఈ వీడియో కేవలం దేనికి సంబంధించిందంటే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి ఏపీ అభ్యర్థులకి ఉపయోగపడే విధంగా యూనిట్ ఫోర్ అయినటువంటి అకాడమిక్ స్టాండర్డ్ ఆల్రెడీ దీని వీడియో తెలంగాణ వారికి చేశాను కాబట్టి ఈ డిస్క్రిప్షన్ కింద వీడియో ఉంది, క్లిక్ చేయండి. సో ఇది యూనిట్ ఫోర్ గురించి సంబంధించినటువంటి వీడియో.